హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో 5 నిమిషాల్లో ఈజీగా చేసుకునే రైస్ రెసిపీ. ఈ రైస్ రెసిపీ టేస్ట్ బిర్యానీ తిన్న ఫీల్ అనేది వస్తుంది, ఆ టేస్ట్ వస్తుంది, బిర్యానీ టేస్ట్ వస్తుంది. అలాగే ఈ రెసిపీని మిగిలిపోయిన అన్నంతోనే కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్గా గాను చేసి పంపించవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ రెసిపీ కోసం ముందుగా మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి గాను మిక్సీ జార్లో ఒక చిన్న ఇంచు అల్లం ముక్కని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే 2 పచ్చిమిర్చిని తుంచుకొని తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొత్తిమీర పుదీనాన్ని ఒక పావు కప్పు వరకు తీసుకోండి. రెండింటిని కలిపి ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, ఎక్కువగా మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒకవేళ మీరు పిల్లలకి లంచ్ బాక్స్గా పంపించాలి అనుకుంటే ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని వేసుకొని చేసుకోండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు క్యారెట్ని ఇలా తురుముకొని తీసుకోండి. ఇందులోనే మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. ఒకవేళ మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారాన్ని యాడ్ చేయట్లేదు. ఇందులోనే ఒక చిన్న టమోటాని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ టమోటా కొంచెం మెత్తగా మగ్గటానికి మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes మగ్గించుకోండి. మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఉడికించుకున్న ఆలూని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఆలు క్యారెట్తో పాటు మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని చేసుకోండి. మిగిలిపోయిన అన్నాన్ని కూడా వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. ఈ ఆమ్చూర్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఈ ఆమ్చూర్ పౌడర్ లేకపోతే ఈ ఆమ్చూర్ ప్లేస్లో ఒక అరముక్క లెమన్ని పిండుకోండి. ఈ రైస్ ఐటెం నేను మండే చేశానండి. సండే ఇంటికి గెస్ట్లు వచ్చారని చెప్పి బిర్యానీ రైసు అన్నీ ఎక్కువ క్వాంటిటీలో చేశాను. అప్పుడు బిర్యానీ తిన్నారు కానీ రైస్ అంతా మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన అన్నంతో ఇలా రైస్ ఐటెం చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, బిర్యానీ టేస్ట్ అనేది వచ్చింది. ఈ రైస్ ఐటెం ప్లెయిన్గా బాగుంటుంది, అలాగే రైతాతో ఇంకా సూపర్గా ఉందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి.